వాలంటీర్ వ్యవస్థనే పక్కన పెడితే తప్ప కార్యకర్తలకి నాయకులకి న్యాయం జరగదని చెప్తున్నా. ఆ వ్యవస్థ పోవాలి. మనకు మనకు రావాల్సింది కార్యకర్తలు, నాయకులు. వీళ్ళుంటేనే ఇప్పుడు మనం ఏదైనా ఇల్లు కట్టాలంటే ముందు పిల్లర్లు ఉండాల, బేస్మెంట్ ఉండాల. ఇది లేనిదే ఆ వాలంటీర్లు తీసుకొచ్చి మన కొంపలు ముంచేసినారు నిజంగా చెప్పాలంటే.
చూశారు కదండి పక్కనున్న వీడియో. ఆయన వైసీపీ మాజీ ఎమ్మెల్యే. ఒక ఎమ్మెల్యే ఒక మాజీ ఎమ్మెల్యే ఉండి వాలంటీర్ వ్యవస్థ పైన ఎలాగ విషం కక్కుతున్నారో మీరు చూశారు కదా. ఈరోజు వైసీపీ పార్టీ ఓడిపోగలని, పదకొండు సీట్లకు పడిపోగలనే కారణం వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లు అని చెప్పడం జరుగుతుంది. ఈయనే కాదండి, చాలా సందర్భాల్లో స్టేజ్ల పైన కానీ మీటింగ్లో కానీ ఈ వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇదే అక్కుసి వెలగక్కుతున్నారు ఈ వాలంటీర్ వ్యవస్థ పైన. అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది ఎవరు తీసుకొచ్చారు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మానసపుత్రిగా ఈ వాలంటీర్ వ్యవస్థ. ఈ వాలంటీర్ వ్యవస్థలో పనిచేసిన వాలంటీర్లందరికీ కూడా ఎంత జీతం ఇచ్చేవారండి? ఐదు వేలు ఇచ్చేవారండి. ఈ ఐదు వేలు ఇచ్చి వాళ్ళతో చాకరీ చాకరీ పనులు చేయించారండి. అలాంటిది ఈరోజు ఓడిపోగాలనే వాలంటీర్ వ్యవస్థ పైన పెట్టేస్తున్నారండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అని తెలియకొడుతున్నాను. అంటే ఈరోజు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రమేయం లేకుండా ఈ వైసీపీ నాయకులు, కార్యకర్తలు వాలంటీర్ వ్యవస్థ పైన ఈ విధంగా అక్కుసు కక్కుతున్నారంటే వెనకాతల జగన్మోహన్ రెడ్డి ఉండే ఉంటారని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లు తెలుసుకోవాలని నా కోరిక. అసలు ఈ వాలంటీర్ వ్యవస్థ పైన ఎంత బహిరంగంగా వ్యాఖ్యలు చేస్తున్నారంటే వీటికి సమాధానం వాలంటీర్లే చెప్పాలి. కానీ ఆ వాలంటీర్లు టీడీపీ పార్టీని కూటమి కూటమి ప్రభుత్వం తప్పుపడుతున్నాయి. కానీ అదే గత ప్రభుత్వం ఈ వాలంటీర్లు రెన్యువల్ చేసుంటే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో కూడా వారు భాగస్వాములు అయ్యే అయ్యి ఉండేవారు. కానీ తప్పు జగన్మోహన్ రెడ్డి చేసి మాపై నెట్టడం కరెక్ట్ కాదు. జై హింద్.